మన విజయ్ కుమారి అమ్మ దేవుడి దగ్గర చేరుకొని అప్పుడే 9 రోజులు అయిపోయిందండి. తన జ్ఞాపకార్థం 9వ రోజు ఈ రకంగా చేశాము మన ఆశ్రమంలో మనకున్నంతలో. ఇంకా పిండాలు పెట్టడం అంటే తనకి నాకు ఏ రక్త సంబంధము లేదు కాబట్టి ఎవరికి కూడా మన ఆశ్రమంలో స్వర్గస్థులైన వాళ్ళకి పిండాలు పెట్టడం అనేది ఉండదు. ఇంకా మిగతావన్నీ కూడా మామూలుగా చేస్తామన్నమాట. ఈ రకంగా ఫోటో చేపించి, అన్ని రకాల పూజలు చేసి, సాంబ్రాణి వేసి, అందరూ దగ్గరుండి కాసేపు మౌనం పాటించి ఇవన్నీ కూడా చేస్తాము. ఇక్కడ పూజ చేస్తా అంటే చాలా కాకులు అరుస్తున్నాయన్నమాట. చాలా కాకులు వచ్చాయి. మాకైతే కొంచెం మనసుకు సమాధానంగా అనిపించింది. అంటే అంటారు కదా పెద్దలు, ఈ రకంగా పెద్దవాళ్ళకి జ్ఞాపకార్థం తలిగేసినప్పుడు కాకులు వచ్చి ముట్టుకుంటే వాళ్ళకి ఆత్మశాంతి కలిగినట్లా అన్నట్లుగా అదే రకంగానే జరిగింది. కాకపోతే మేము అక్కడ ఉన్నప్పుడు కాకులు అయితే రాలేదండి, ఎందుకంటే భయపడతాయి కదా. మేము దూరంగా వచ్చేసినాక వచ్చినాయన్నమాట. తనకి మాకు ఏ బంధం ఉందో తెలియదు కానీ మన వాళ్ళందరూ కూడా ఈ రకంగా సాంబ్రాణి వేశారు. స్వర్గస్థులైన వాళ్ళకి ఈ రకంగా చేయడము మన పెద్దలు పెట్టిన సాంప్రదాయము మంచిదే. వాళ్ళని గుర్తు చేసుకొని ఈ రకంగా చేయడము. కాకపోతే ఏమంటే మనిషి బ్రతికున్నప్పుడు చేసేదే గొప్ప అని నేను అనుకుంటాను. ఇప్పుడు మన ఆశ్రమంలో వృద్ధులు ఎవరైనా పేషెంట్లు అయి పడక మీదకి వస్తే చేసేదానికి పని వాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు అన్నీ నేనే చేసేదాన్ని, డైపర్లు మార్చేది, స్నానం చేపించేది అన్నీ కూడా. అప్పుడు చాలా తృప్తిగా అనిపించేది నాకు. మనిషి చనిపోయినాక చేసేదానికన్నా బ్రతికున్నప్పుడు చేసేదే చాలా గొప్ప అని నేను అనుకుంటాను. మీరేమంటారు? మీ అభిప్రాయం తెలియజేయండి. ఒక కన్న తల్లి కొడుకుతో ఈ విధంగా అనిందంట.
పచ్చడన్నము గాని పట్టెడన్నము గాని బ్రతికి ఉన్నప్పుడే కొడుకా, నేను బ్రతికి ఉన్నప్పుడే కొడుకా, నేను పోయాక పెట్టే పంచభక్షాలైనా కాకి పాలే కదా కొడుకా, కాకి పాలే కదా కొడుకా, ఓ కొడుకా, నా ముద్దుల కొడుకా
అని దీనంగా ఒక తల్లి ఏడ్చిందంట. ఆ రకంగా ఉంటుంది. కాకపోతే ఏమంటే ఇవన్నీ పెద్దలు పెట్టిన సాంప్రదాయం కాబట్టి మనం చేస్తున్నాము, చేయాల. దాంట్లో కూడా కొన్ని అర్థాలు ఉంటాయి, లేకపోలేదు. పెద్దలు ఏది కూడా ఊరికే పెట్టరు, ఏదో అర్థాలు ఉంటాయి కాబట్టే పెడతారు ఈ రకంగా. ఇక్కడైతే అందరూ కాకిని పిలుస్తున్నాము. ఇంకా అక్కడ పూజ చేశాం కదా, ఆ సాంబ్రాణి గడ్డీలు కర్పూరం అవంతా కూడా, అంటే కర్పూరం వెలిగే వరకు అక్కడే ఉన్నాము. కానీ సాంబ్రాణి గడ్డలు తీసి పక్కన పెట్టేసాము, ఎందుకంటే వేడి ఉంటే అవి రావేమో భయపడతాయేమో అన్నట్లుగా. ఇంకా టెంకాయ చిప్పల్లో నీళ్లు పోసి పెట్టాను. ఇంకా మేమైతే వచ్చేసాం సైలెంట్.
మేముంటే భయపడి కాకలు రావు అన్నట్లుగా అక్కడ నుండి వచ్చేసాము. ఇంకా అక్కడ నుండి ఆ సాంబ్రాణి గడ్డలు కూడా తీసి పక్కన పెట్టేశాను. ఇంకా మేమైతే వెనక్కి వచ్చేసామండి. ఆశ్రమానికి వచ్చిన తర్వాత మేమందరూ కూడా
ఈ కార్యక్రమం పూర్తి అయిన తర్వాత మేమందరూ భోంచేసాం. ఇది ఈ పూట మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.